హాయ్ అండి. నమస్తే. Welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా! ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఇవాల్టి వీడియోలో అయితే గన ఆనియన్‌తో ఆయిల్ అనేది తయారు చేస్తున్నానండి. ఈ ఆయిల్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో, తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసేసినారంటే మీకు అస్సలు అర్థమవ్వదు. ఈజీగా, సింపుల్‌గా ఒక ఫైవ్ మినిట్స్‌లోనే ఈ ఆయిల్ అనేది తయారు చేసుకోవచ్చు. సో, మన ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం ఆయిల్ అనేది తయారు చేసుకోవచ్చునండి. సో, ఈ మధ్యకాలంలో పిల్లలకు, పెద్దోళ్ళకు అందరికీ కూడా జుట్టు రాలటము, లేదంటే ఎక్కువ డాండ్రఫ్ ఉండటము, జుట్టు అనేది చిట్లిపోవటం అనేది ఉంటుంది. సో, అలాంటి సమస్య ఏది ఉన్నా కూడా మనం చెక్ పెట్టేయొచ్చునండి. ఈ ఆయిల్ కన్నా మనం అప్లై చేసినామంటే జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. అలాగే సిల్కీగా, షైనీగా చాలా బాగుంటుందండి జుట్టు అనేది. సో, ఎందుకంటే నేనైతే యూజ్ చేసినానండి ఈ ఆయిల్ అనేది. నాకైతే కన్నా ఒక నెలకు ముందు జుట్టు అనేది ఎక్కువ విపరీతంగా రాలిపోతా ఉండే. అలాగే డాండ్రఫ్ కూడా ఎక్కువ ఉండింది. నేను ఈ ఆయిల్ అనేది ట్రై చేసినాకనే నాకు అనేది డాండ్రఫ్ అనేది వెళ్ళిపోయింది. అలాగే జుట్టు రాలటం కూడా తగ్గింది. ఇప్పుడు అనేది కొద్దిగా లాంగ్గా పెరుగుతూ ఉన్నది నా జుట్టు అనేది. సో, ఎందుకంటే ఒత్తుగా ఉంటేనే అండి మనకు జుట్టు అనేది బాగుంటుంది. సో, లేట్ చేయకుండా ఈ ఆయిల్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడైతే కనుక రెండు ఆనియన్ అనేది తీసుకున్నానండి. ఈ సైజు ఉండాల. సో, చిన్న ఆనియన్తో కూడా మనం చేసుకోవచ్చునండి. సో, ఎందుకంటే చిన్న ఆనియన్ మనకు అందుబాటులో లేనప్పుడు ఈ మాదిరి పెద్ద ఆనియన్స్ అనేది తీసుకొని ఒక రెండు తీసుకోవాలండి. పైన అంతా కూడా పొట్టు తీసేసుకొని ఒకసారి బ్లాక్గా ఉంటే కనుక ఆనియన్ పైన కడిగేసుకోవాలా, బ్లాక్నెస్ అనేది ఉండకూడదు. సో, కడిగేసుకొని ఈ మాదిరిగా చిన్న చిన్న పీసులు మాదిరిగా కట్ చేసేసుకోవాలా. సో, మనం ఈ మాదిరిగా కట్ చేసేసుకున్నాక మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా నీళ్ళు వేయకుండా మిక్సీ అనేది పట్టుకోవాలా. చాలా బాగుంటుందండి హెయిర్ ఆయిల్ మనము తయారు చేసుకొని మనం అప్లై చేసినామంటే మనకి హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది, డాండ్రఫ్ అనేది తగ్గుతుంది, హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది, సిల్కీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మాదిరిగా కట్ చేసేసినాక మిక్సీ జార్ తీసుకొని మొత్తం కూడా అందులో వేసేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలా. నీళ్ళు మాత్రం అస్సలు వేయకూడదండి. ఓన్లీ మనం ఆనియన్ మాత్రమే మిక్సీ పట్టుకోవాలా. సో, మనకు ఆనియన్ మిక్సీ పడితేనే కొంచెం నీళ్ళు మాదిరిగా వచ్చేస్తుంది. అందుకని నీళ్ళు మాత్రం యాడ్ చేయకూడదు. ఈ మాదిరిగా అయితే మిక్సీ పట్టుకోవాలా. ఇదంతా కూడా ఒక బౌల్లోకి అనేది తీసేసుకోవాలా. సో, ఎందుకంటే మనం నీళ్ళు వేసినామంటే నీళ్ళు నీళ్ళుగా అయిపోతుందండి. సో, అస్సలు నీళ్ళు అనేది యాడ్ చేయొద్దు మీరైతే కనుక. సో, మొత్తం కూడా బౌల్లోకి అనేది తీసేసినాను. నేను ఒక రెండు ఆనియన్స్ తీసుకున్నా కాబట్టి ఈ కప్పుతో ఒకటిన్నర కప్పు కోకోనట్ ఆయిల్ అనేది వేసుకుంటా ఉన్నాను. సో, కోకోనట్ ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే క్యాస్టర్ ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చునండి. క్యాస్టర్ ఆయిల్ అనేది నా దగ్గర అందుబాటులో లేదు కాబట్టి నేను కోకోనట్ ఆయిల్ అనేది తీసుకుంటా ఉన్నాను. ఒకవేళ మీ దగ్గర క్యాస్టర్ ఆయిల్ ఉంటే కనుక అదైనా వేసుకోండి, లేదంటే కోకోనట్ ఆయిల్ అయినా వేసుకోండి. ఒకటిన్నర కప్పు నేను ఇక్కడ కోకోనట్ ఆయిల్ అనేది వేసినాను. స్టవ్ పైన పెనుం పెట్టుకొని పెనుం అనేది కొద్దిగా హీట్ అయినాక మనము ఆయిల్ వేసుకొని ఒకటిన్నర కప్పు, అప్పుడు మనం మిక్సీ పట్టిన ఆనియన్ పేస్ట్ ఉంది కదా అదంతా కూడా వేసేసుకొని ఒకసారి ఈ మాదిరి మిక్సింగ్ అనేది చేసేసుకొని ఒక నాలుగు రెమ్మలు ఫ్రెష్ కరివేపాకు అనేది వేసుకోవాలా.
సో నాలుగు రెమ్మలు అయితే సరిపోతుందండి. కరివేపాకు కూడా వేసేసినాక విటమిన్ ఈ క్యాప్సుల్ అనేది ఒకటి వేసుకోవాలండి. సో మీ దగ్గర విటమిన్ ఈ క్యాప్సుల్ ఉంటే కనుక ఒకటి వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. సో నా దగ్గర ఉంది కాబట్టి నేనైతే కనుక ఒకటి వేస్తా ఉన్నాను. ఈ మాదిరి కరివేపాకు వేసేసినాక ఒకసారి మిక్సింగ్ అనేది చేసేసి అప్పుడు మనం విటమిన్ ఈ క్యాప్సుల్ అనేది వేసుకోవాలి. సో ఒకటి వేస్తే సరిపోతుందండి. మీ దగ్గర ఉంటేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. సో విటమిన్ ఈ క్యాప్సుల్ కూడా వేసేసినాక ఇక్కడ చూడండి ఉడుకుతూ ఉంది. స్టవ్ అనేది మనము హైలో పెట్టకుండా మీడియంలో పెట్టి మనం బాగా ఉడికించాలండి. మనకు కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఇది అనేది ఉడికించాలి. బాగా ఉడకబెడితే అప్పుడు దాంట్లో ఉండే రసం అంతా ఆయిల్లోకి వచ్చేస్తుంది. సో ఈ మాదిరిగా అంతా కూడా వేసేసినాక మధ్య మధ్యలో మనం మిక్స్ చేసుకుంటా మనము ఉడకబెట్టుకోవాలా. సో మిక్స్ చేసుకుంటానే ఉండాలా, మిక్సింగ్ చేసేది మాత్రం స్టాప్ చేయకూడదు. ఎందుకంటే ఆనియన్ అడుగంటుతుంది కాబట్టి ఈ మాదిరి మిక్స్ చేస్తూ ఉంటే మనకి ఈ మాదిరి కలర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. సో ఇంకా కొంచెంసేపు అయితే ఉడకాలండి. కొంచెంసేపు ఉడికిందంటే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. అప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలా. మనం ఆనియన్ రుబ్బినప్పుడు కొద్దిగా నీళ్ళు అనేది వచ్చేది కాబట్టి ఆ నీళ్ళంతా ఇమిరిపోయి మనకు కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఉడకపెట్టాలి. ఇక్కడ చూడండి కలర్ అనేది చేంజ్ అయిపోయింది. సో ఈ మాదిరి ఉడికిందంటే ఆనియన్లో ఉండే ప్రోటీన్ అంతా కూడా ఆయిల్లోకి వచ్చేస్తుంది. సో అప్పుడు మనము స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే కనుక పూర్తిగా ఈ మాదిరి కలర్ అనేది చేంజ్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా సలార్ పెట్టుకొని అప్పుడు ఫిల్టర్ చేసుకోవాలి. ఇక్కడైతే పూర్తిగా సలార్ పెంచడండి. సో ఇప్పుడైతే కనుక ఒక ఫిల్టర్ కానీ లేదంటే ఒక క్లాత్ కానీ తీసుకొని మొత్తం కూడా ఫిల్టర్ అనేది చేసేసుకోవాలి. సో నేనైతే క్లాత్ తీసుకున్నానండి. ఈ మాదిరిగా వైట్ది క్లాత్ అనేది తీసుకున్నాను. సో ఫిల్టర్ కన్నా మనం ఈ మాదిరి క్లాత్లు మనం ఫిల్టర్ చేసుకున్నామంటే నీట్గా వచ్చేస్తుంది. సో మొత్తం కూడా వేసేసుకొని ఈ మాదిరిగా సో చేత్తోని మనం అమికినామంటే మొత్తం కూడా వచ్చేస్తుందండి. సేమ్ అందులో ఉండే డస్ట్ ఏం రాదు చూడండి. ఆనియన్ మనకు ఎక్కువ కలర్ అయిపోయి ఉంటుంది కదా, సో అదంతా కూడా ఏం రాదు నీట్గా. ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో. సో మనం క్లాత్లో చేర్చగానే ఈ మాదిరిగా నీట్గా ఆయిల్ అనేది వచ్చేస్తుంది. మొత్తం కూడా వచ్చేసిందండి, ఏం లేకుండా. ఈ మాదిరిగా చేత్తోనే మనం కొద్దిగా ప్రెస్ చేసినామంటే ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది. సో నీట్గా వచ్చేసింది చూడండి. ఆయిల్ మాత్రం సూపర్గా వచ్చింది. సో ఆయిల్ అనేది మనకు కొంచెం కలర్ అనేది చేంజ్ అయిపోతుందండి. ఈ మాదిరి కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో ఎందుకంటే మనం బాగా కాంచినాం కాబట్టి సో ఆనియన్ అలాగే ఆయిల్ అనేది బాగా ఉడకబెట్టి కాగింది కదా. సో ఈ మాదిరిగా అందులో ఉండే రసం అంతా కూడా వచ్చేసింది కాబట్టి మనకు ఆయిల్ అనేది ఈ కలర్ ఉంటుంది. ఫిల్టర్ చేసేసినాక ఈ మాదిరిగా గాజుది ఏదన్నా బాటిల్ ఉంటే ఆ బాటిల్ లేక అంతా కూడా వేసేసుకుంటే సరిపోతుంది. గాజు బాటిల్ లేదన్నా మామూలుగా ఏదన్నా స్టీల్ ఉన్నా కూడా సరిపోతుంది. సో నా దగ్గర అయితే గాజు బాటిల్ ఉంది కాబట్టి అందులో వేసేసినాను. సో నాకు కరెక్ట్గా ఒకటిన్నర కప్ వేసినా కాబట్టి ఈ బాటిల్ ఫుల్ అయితే వచ్చేసింది. ఆయిల్ మాత్రం చాలా బాగుందండి. సో డైలీ కూడా మనము నైట్లో అనేది అప్లై చేసుకోవాలండి. నైట్ అప్లై చేసి పొద్దున్నే హెడ్ బాత్ అనేది చేసినారంటే మీకు డాండ్రఫ్ అలాగే హెయిర్ ఫాలింగ్ అనేది ఒక టూ వీక్స్లోనే తగ్గుతుంది. సో ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా చెప్తా చూడండి. నాకైతే ముందు ఫుల్ హెయిర్ ఫాలింగ్ అనేది ఉండింది. అసలు నాకైతే గన హెయిర్ అనేది ఒత్తుగానే లేదండి. చాలా పతలాగా ఉండే. ఈ ఆయిల్ ట్రై చేసినాకనే నాకు హెయిర్ అనేది ఇంత బాగుంది. బ్లాక్‌గా ఉంది. అలాగే ఒత్తుగా ఉంది. ఈ మధ్య కాలంలో కొద్దిగా వన్ మంత్ నుంచి హెయిర్ అనేది లాంగ్‌గా పెరుగుతా ఉంది. సో, ఆయిల్ అంతా కూడా ఈ మాదిరిగా చేత్తోనే మనం బాగా అప్లై చేసుకోవాలా. ఆయిల్ వచ్చేసి బాగా ఈ మాదిరిగా హెయిర్‌కనేది మొదట్లో నుంచి మనం అప్లై చేయాలండి. సో, బాగా మసాజ్ చేసేసుకోవాలా. బాగా ఆయిల్ అంతా అప్లై చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మసాజ్ చేసేసుకొని క్లిప్ కానీ, హెయిర్ బ్యాండ్స్ కానీ పెట్టేసుకొని మనం ఆ నైట్ అంతా కూడా అలాగే ఉంచేసి పొద్దున్నే హెడ్ బాత్ చేసినామంటే మన హెయిర్ అనేది రాలకుండా, అలాగే డాండ్రఫ్ రానియకుండా హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది. సో, మనం హెయిర్‌కి అప్లై చేసుకున్నాక మనం మళ్ళీ మూత పెట్టేసుకొని ఈ ఆయిల్ వచ్చేసి ఒక మూడు నెలలు వాడుకోవచ్చునండి. అస్సలు పాడవదు. సో, మీరు ఆయిల్ అప్లై చేసుకోవాలంటే నైట్ అప్లై చేసుకొని పొద్దున్నే హెడ్ బాత్ అనేది చేసుకోవాలా. అప్పుడు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. టూ వీక్స్‌లోనే మీకు రిజల్ట్ అనేది తెలుస్తుందండి. సో, ఇంతేనండి ఈరోజు ఈ వీడియో అయితే గన. ఈ వీడియో మీకు నచ్చితే గన ఒక లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో, తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.